కొత్త సంవత్సరం వస్తుందంటే ప్రతి ఒక్కరూ ఎన్నో ఆశలతో కొత్త కలలను కంటూ ఉంటారు. ఆ కలలు తీరాలని, జీవితం ఆనందంగా గడవాలని కోరుకుంటారు. కొత్త సంవత్సరంలో మొదటగా వచ్చేది సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగను కుటుంబం అంతా చాలా సంతోషంగా జరుపుకుంటారు. సంక్రాంతి పండుగను 4 రోజుల పాటు జరుపుకుంటారు. సంక్రాంతి రోజు కూతుళ్ళు, అల్లుళ్ళు, మన్వలతో ఇల్లంతా కలకలలాడుతూ ఉంటుంది. అయితే సంక్రాంతి రోజు ఒక రాగి నాణెంతో ఇలా చేస్తే మంచి జరగడమే కాకుండా ధనవర్షం కురుస్తుందట. ఇంట్లో కానీ వ్యాపారంలో కానీ ఏమైనా కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఇప్పుడు చెప్పబోయే పరిష్కారం చేస్తే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. మరి అదేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంక్రాంతి రోజు ఉదయం నిద్ర లేవగానే శుభ్రంగా స్నానం ఆచరించి మీ ఇంట్లో కానీ వ్యాపారంలో కానీ డబ్బులు పెట్టే ప్రదేశంలో ఒక రాగి నాణెంను తీసుకొని దానితో 3 సార్లు దిష్టి తీసి ఆ నాణెంను ఎర్రటి వస్త్రంలో మూట కట్టి దేవుడి ముందు పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ధనప్రాప్తి కలిగించమని దేవుణ్ణి వేడుకోవాలి. తర్వాత సాయంత్రం 4 గంటల సమయంలో దేవుడి దగ్గర పెట్టిన మూటను తీసుకొని పారే నీటిలో వదిలేయాలి. ఈ విధంగా సంక్రాంతి రోజు చేస్తే మీకున్న ఆర్థిక ఇబ్బందులు, కష్టాలన్నీ తొలగి ధనవృద్ధి కలుగుతుంది. Okay friends, thanks for watching. Friends, ఈ వీడియో మీకు నచ్చితే కింద లైక్ బటన్ని ప్రెస్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.